హాయ్ అండి అందరికీ. నిన్న మొన్న వీడియోలు ఎందుకు తీయట్లేదు అని రెగ్యులర్గా కామెంట్ అయితే పెడుతురు. రెగ్యులర్గా కామెంట్ పెడుతురు, వీడియోలు ఎందుకు తీయలేదని చెప్పడానికైతే నేను చిన్న వీడియో మాత్రం తీద్దాం అనుకున్నా. నా జీవితం నా జీవితం ఏంటో నేను తెర ముందు మీ మీ ముందర నవ్వుకుంటా ముడుచుకుంటా వీడియోలు మాత్రం తీసినా కానీ దాని తర్వాత ఉన్న బాధలు అయితే ఎవరికి చెప్పుకోలేము. ఎందువల్ల అంటే ఇక కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అట్లా ఉంటాయి. నేనైతే ఈ వీడియో కోసం అయితే చేదునా ఊకుందునా అని ఆలోచించే చేస్తున్నాను. మా నా చిన్నతనం అంటే నేను ఎప్పుడు కష్టాలతోటి కన్నీళ్ళతోటే బతికినాం. మేము ముగ్గురం ఆడపిల్లలం, మా నాన్న లేడు. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు తెలివి లేనప్పుడు మా నాన్న అయితే చనిపోయిండు. అప్పటి నుంచి మా అమ్మాయి సాధింది, మమ్మల్ని కన్న కష్టం చేసి సాధింది. మేము ముగ్గురం ఆడపిల్లలమే, మాకైతే అన్న తమ్ముళ్ళు లేరు. అలాంటి సమయంలో కూడా మా అమ్మ ఏనాడు నిరుత్సాహపడకుండా అయినా మస్తు పని చేసి అయితే మమ్మల్ని అయితే సాదుకుంది. మాకు తెలివి వచ్చినాక, మా పెళ్ళిళ్ళు అయిపోయినాక ఇప్పటిదాకా మాకు అన్నదమ్ములు లేరు, నాన్న లేడు అన్న లోటు అయితే రాలేదు. రీసెంట్గా అయితే మా జీవితంలో అయితే పెద్ద విషాదం అయితే జరిగిపోయింది. అనుకోకుండా మా బావ అయితే మరణించిండు. ఆ బాధ తట్టుకోలేక నిన్న మొన్న అయితే వీడియోలు తీయలేదు. నేనైతే ఇకపై వీడియోలు తీస్తున్నా తీయనా కూడా తెలియదు. మాకైతే ఆ లోటు మాత్రం ఇప్పుడు తీవ్రమైన బాధను కలిగిస్తుంది. ఎందుకంటే ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకోకుండా ఉండేటోళ్ళం. అట్లాంటిది ఇప్పుడు అన్నిటికీ మా పెద్ద బావే ముందర నడిచి అన్నీ చూసుకునేది. మాది పెద్ద రిచ్ ఫ్యామిలీ అయితే కాదు, చేసుకుంటేనే కష్టం చేస్తేనే బువ్వ, లేకపోతే లేదు. మేమంతా పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళమే. మమ్మల్ని చేసుకున్నోళ్ళు కనుక పేద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళమే. మాకు పెద్ద భూములు లేవు, ఇల్లు లేదు, ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉంటాయి. మా పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో వేసి. ఈ వీడియో తీయడానికి కారణం అయితే నన్ను ఎంతగానో అభిమానించిన నా సబ్స్క్రైబర్ల కోసం మాత్రమే నా బాధ చెప్పుకోవాలనిపించింది. నా నాకు మంచి చేసేటోళ్ళ గురించి, నాకు మంచి అనిపించేటోళ్ళ గురించే కదా నేను ఆలోచించేది. నా కోసం ఆలోచించిన వాళ్ళ కోసమే కదా నేను ఈ వీడియో మాత్రం చేస్తున్నాను. అలాంటి బాధలో ఉన్నాము, అట్లానే మీతో షేర్ చేసుకోవాలనిపించి చేసుకుంటున్నా. కొందరు అంటారు కదా ఈ విషయం కూడా చెప్పడం అవసరమా అని అనుకుంటారు. కానీ అన్న వాళ్ళందరూ మాకు అన్నం పెట్టేటోళ్ళు కాదు. మన చుట్టూ ఉన్న మనం ఏది చేసినా అనుకునే వాళ్ళు మాత్రమే. మనకు మంచి అయినా అనుకుంటారు, చెడైనా అనుకుంటారు, అనేవాళ్ళు ఎట్లాగైనా అంటారు. అందుకే నేనైతే ఈ వీడియో మాత్రం తీస్తున్నాను. ఏం చేస్తాం, అన్ని అన్ని రోజులు దేవుడు అందరినీ ఒక్క తీరుగా చూడడు కదా. కొందరిని ఇట్లా బాధ పెట్టి తను మాత్రం నవ్వుకుంటుంటాడు. ఓకేనా? ఇంతే చెప్పాలనుకున్నా ఫ్రెండ్స్ మీ అందరికైతే.
మాలాంటి పరిస్థితి మాత్రం ఏ ఏ పగోనికి కూడా రావద్దండి. అంత అంత విషాదాన్ని ఎదుర్కొని ఎప్పుడూ నిమ్మలం లేకుండా ఇలాంటి సమస్యలు అందరితోటి పడుకుంటా మాలాంటిదైతే నిజంగా చెప్తున్నాను మనస్ఫూర్తిగా, పగ నాకు పగ ఉన్న వాళ్ళకి గనంగా ఇలాంటి బాధలు మాత్రం రావద్దు. ఇది చెప్పాలనుకున్న ఫ్రెండ్స్, తప్పుగా ఉంటే నన్ను క్షమించండి, ఓకేనా? మాలాంటి బాధలు అయితే మాత్రం ఏ పగోని కూడా రావద్దండి. అంత అలాంటి బాధలు అలాంటి ఎదుర్కొంటున్నాం మేమైతే రోజు రోజుకి. దేవుడు మాకు ఏది ఇకనైనా సరే మా అమ్మని మంచిగా చూసుకుంటాం, మా మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం ఉన్నాం, ఒకరికొకరు తోడుంటాం అన్న టైంలో ఒకరిని చేయలేవట్టకుండా ఇట్లా చేసిపోయిండు మాకు దేవుడు. మాకు దేవుడు ఎప్పుడు మంచిగా చేస్తలేడు. ఏదో నాకు చెప్పాలనిపించి చెప్పినా కానీ తప్పుగా మాత్రం ఎవరు అనుకోవద్దండి. ఈ విషయం కూడా చెప్పాలా అని మీకు అనిపిస్తుండొచ్చు, అట్లా అనిపిస్తుంది కానీ నా బాధ నా ఆవేదన అంతే కానీ ఏ పగోని కూడా రావద్దు మా అలాంటి బాధలు. ఓకేనా మరి?